Welcome to Y K T V, welcome to yuva keratalu. కాళ్లకు చక్రాల బూట్లు తగిలించి చిరుతల్లా దూసుకుపోయే క్రీడ రోలర్ స్కేటింగ్. రోలర్ స్కేటింగ్ చేసేది చాలా వరకు చిన్నారులే అయినా స్కేటింగ్ రింగ్లో దిగితే మాత్రం చిరుతల్లా కనిపిస్తారు. చక్రాలు కట్టిన చిచ్చుబుడ్డుల్లా చెలరేగిపోతారు. రాకెట్ వేగంతో దూసుకు వెళ్తారు. తమ ప్రతిభతో సత్తా చాటుతూ శభాష్ అనిపించుకుంటారు. మరి అలాంటి రోలర్ స్కేటింగ్స్లో ఆర్టిస్టిక్ రోలర్ స్కేటింగ్ అనేది డాన్స్తో కూడిన స్కేటింగ్. మరి ఆ స్కేటింగ్లో ప్రతిభ చూపిస్తున్నారు విజయవాడకు చెందిన కొప్పరపు కైవల్య. నాలుగేళ్ల వయసులో ఆర్టిస్టిక్ రోలర్ స్కేటింగ్లో అడుగుపెట్టి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పతకాలు కొల్లగొడుతున్నాడు. శశికుమార్ లలితశ్రీ దంపతుల రెండవ కుమారుడైన కైవల్య ఓవైపు చదువుకుంటూనే మరోవైపు రోజు రోలర్ స్కేటింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఆర్టిస్టిక్ విభాగంలో పతకాలు సాధిస్తున్నాడు. ఇప్పటి వరకు మొత్తం వందకు పైగా పతకాలు సాధించిన కొప్పరపు కైవల్య ప్రపంచ రోలర్ స్కేటింగ్ ఛాంపియన్షిప్లో పసిడి పతకం సాధించటమే తన లక్ష్యంగా ముందుకు సాగుతున్నాడు. సో మరి ఇవాళ కైవల్య మనతో స్టూడియోలో ఉన్నారు, తనతో మాట్లాడేద్దాం. Hi Kaivalya, how are you?
I am fine ma'am.
First of all నీకు big congratulations for your achievements and welcome to our show.
Thank you ma'am.
Yeah and చెప్పు, నీకు ఈ ఆర్టిస్టిక్ రోలర్ స్కేటింగ్ అనేది నీకు దాని మీద ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
Thank you so much.
ఈ స్కేట్స్లో ఉన్న డిఫరెంట్ టైప్స్లోకి ఇది ఎలాగా డిఫర్ అవుతుంది?
సో ఫస్ట్ చాలామందికి ఆర్టిస్టిక్ స్కేటింగ్ అంటే ఏంటో బేసిక్‌గా తెలీదు. సో ఫస్ట్ ఆర్టిస్టిక్ స్కేటింగ్ అంటే ఏంటో దాని గురించి మనం ఒక ఐడియా తెలుసుకుందాం. సో ఫస్ట్ స్కేటింగ్‌లో టూ టైప్స్ ఆఫ్ స్కేటింగ్ ఉంటుంది. ఫస్ట్ ఒకటి రోలర్ స్కేటింగ్, ఇంకోటి ఐస్ స్కేటింగ్. అండ్ ఇప్పుడు నేను చేసే స్కేటింగ్ రోలర్ స్కేటింగ్ అనే దాని కిందకొస్తుంది. ఇప్పుడు ఈ రోలర్ స్కేటింగ్‌లో చాలా రకాల స్పోర్ట్స్ ఉంటాయి. ఇప్పుడు ఆర్టిస్టిక్ స్కేటింగ్ అని, speed skating, hockey, derby, slalom అలాగా చాలా స్పోర్ట్స్ ఉంటాయి. అందులో ఇప్పుడు నేను చేసేది ఆర్టిస్టిక్ రోలర్ స్కేటింగ్ అంటారు. సో ఇప్పుడు ఆర్టిస్టిక్ రోలర్ స్కేటింగ్ అంటే ఏంటంటే ఇది ఆహ్, ఒక డాన్స్ పెర్ఫార్మన్స్ లాంటిది. కాపోతే స్కేట్స్ వేసుకొని చేస్తారు. సో ఇందులో ఒక మెయిన్ పర్పస్ ఏంటంటే ఆడియన్స్‌ని ఎంటర్‌టైన్ చేయాలి. సో ఇందు మళ్ళీ ఆర్టిస్టిక్ స్కేటింగ్‌లోనే చాలా రకాల ఈవెంట్స్ ఉంటాయి. ఆహ్, సోలో డాన్స్ అని, free skating, pair skating, couple dance and group events కూడా షో గ్రూప్, ప్రెషన్, క్వార్టెట్ అని. సో ఇవన్నీ బేసిక్‌గా ఆడియన్స్‌ని ఎంటర్‌టైన్ చేయడం కోసం మెయిన్ దీని మెయిన్ పర్పస్ అలాంటిది.
సో ఎగ్జాక్ట్లీ ఆర్టిస్టిక్ అంటేనే ఒక దాన్ని ఒక తీరుగా ఒక అందంగా మనం ప్రజెంట్ చేయటం. సో దానికి బేస్డ్గా ఇది మీ పెర్ఫార్మెన్స్ ఉంటుంది.
Yeah! Yeah!
So ఈ ఆర్టిస్టిక్ స్కేటింగ్లో నీ అచీవ్మెంట్స్ ఎలా ఉన్నాయి? సిన్స్ నువ్వు ఫోర్ ఇయర్స్ చైల్డ్గా ఉన్నప్పటి నుంచి నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నావు కదా, ఇప్పటిదాకా నీ అచీవ్మెంట్స్ ఎలా ఉన్నాయి దీంట్లో?
So this is my ట్వెల్త్ ఇయర్ అండి. ఇప్పటిదాకా ట్వెల్వ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను నేను. అండ్ ఇప్పటిదాకా నాకు హండ్రెడ్ అండ్ లెవెన్ మెడల్స్ ఉన్నాయి. అందులో fifty six gold medals, twenty seven silver medals and twenty six twenty seven bronze medals. And అందులో మళ్ళీ సెవెన్ ఇంటర్నేషనల్ మెడల్స్, అందులో సిక్స్ గోల్డ్, ఒక సిల్వర్ మెడల్ అండ్ మళ్ళీ ట్వంటీ వన్ నేషనల్ మెడల్స్, అందులో ఎయిట్ గోల్డ్ మెడల్స్.
సో నీ అచీవ్మెంట్స్ ఏంటో ఒకసారి చెప్పు.
సో రీసెంట్‌గా వరల్డ్ స్కేట్ అఫీషియల్ వెబ్‌సైట్‌లో రిలీజ్ చేసిన వరల్డ్ ర్యాంకింగ్స్‌లో నాకు ట్వంటీ సెకండ్ ర్యాంకింగ్ వచ్చిందండి.
Oh super super.
so అసలు ఆ న్యూస్ తెలియంగానే చాలా Happiness, అంటే ఇంక నాకు హ్యాపీ టీయర్స్ వచ్చేసాయి.
Happy.
ఆనంద బాష్పాలు వచ్చేసాయి.
Oh super super.
అంటే వరల్డ్ ర్యాంకింగ్ మొత్తం, అంటే వరల్డ్ మొత్తంలో ట్వంటీ సెకండ్ ర్యాంకింగ్ అంటే అసలు all over world twenty second ranking.
All over world twenty second rank in this sport.
Yeah!
Very very nice. That's a great thing really. చాలా చాలా మంచి అచీవ్మెంట్ ఉండింది ఇప్పటి వరకు. ఇంకా చాలా నువ్వు ఫర్దర్గా అచీవ్ చేయాలి. అండ్ అసలు దీంట్లో నీ ఎంట్రీ ఎలా జరిగింది? అంటే ప్రతి ఒక మూమెంట్ ఉంటుంది కదా ఎవ్రీథింగ్ హ్యాపెనింగ్కి. సో దీంట్లో నీ ఎంట్రీ ఎలా జరిగింది?
సో ఇది ఒక చిన్న ఫన్నీ స్టోరీ లాంటిదండి. అండ్ యాక్చువల్‌గా ఈ మా అన్నయ్యకి బ్యాడ్మింటన్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. సో చిన్నప్పుడు మా అన్నయ్యని బ్యాడ్మింటన్ కోసం దండమూడి రాజగోపాల్ స్టేడియం అనే ఒక బ్యాడ్మింటన్ స్టేడియంలో జాయిన్ చేశారు. అండ్ తర్వాత ఆ స్టేడియం వెనకాల ఒక చిన్న స్కేటింగ్ రింక్ లాంటిది ఉంది. సో మా అన్నయ్యని ఎలాగో బ్యాడ్మింటన్‌లో జాయిన్ చేశారని చెప్పి నన్ను ఆ స్- ఆ రింక్ దగ్గరికి తీసుకెళ్ళి అన్- అక్కడ అప్పుడు చిన్నపిల్లలందరూ చేస్తున్నారు. సో అప్పుడు నన్ను ఆహ్, వాళ్ళందరిని చూపించి నువ్వు కూడా ఇలాగ స్కేటింగ్ చేస్తావా అని చెప్పారు.
ఓకే.
అప్పుడు ఆ! చేస్తాను అని చెప్పా. సో స్టార్టింగ్‌లో నార్మల్‌గా ఏదో సరదాగా ఫన్ కోసం లేదా అంటే ఆడుతూ పాడుతూ స్కేటింగ్ చేస్తూ, తర్వాత మెల్లమెల్లగా డిస్ట్రిక్ట్ కాంపిటీషన్స్ అని, డిస్ట్రిక్ట్ కాంపిటీషన్స్, స్టేట్ కాంపిటీషన్స్‌కెళ్తే అక్కడ మెడల్స్ రావడం చూసి ఓకే, ఇంకా ఈ స్పోర్ట్ మీద ఇంకా సీరియస్‌గా కంటిన్యూ చేసి ఒక మంచి స్టేజ్ వరకు ఎదిగి, అంటే ఈ స్పోర్ట్ కొంచెం ఇంకా డెడికేటెడ్‌గా ఈ స్పోర్ట్‌లో ఉందాం అని ఒక డ్రీమ్.
ఎ- ఎలా ఉంది ఇప్పుడు అలా? సో నువ్వు ఆ రోజు డిసైడ్ అయ్యావు, వెళ్తున్నావు. ఈ జర్నీ ఎలా ఉంది? It's like a cake walk or any hurdles?
A- every athlete జర్నీలో ఖచ్చితంగా హర్డిల్స్, కష్టాలు లేకుండా అయితే ఉండదు. ఈవ్- ఈవెన్ వాళ్ళ జర్నీలో సక్సెస్ ఉన్నా లేకపోయినా కష్టాలు మాత్రం డెఫినెట్‌గా ఉంటాయి. అవి అవి ఉండడం వల్లే మనం గెలిచిన విజయం చాలా వర్తీగా అనిపిస్తుంది. అంటే మనకు ఒక ఇది సాధించాము అనే ఒక ఫీల్, Satisfaction ఉంటుంది.
Satisfaction. నీ హర్డిల్ ఏంటది? నువ్వు ఫేస్ చేసిన ఈ competitions, one nought one medals అంటే ఎన్నో కాంపిటీషన్స్, ఆల్మోస్ట్ అన్ని కాంపిటీషన్స్కి అటెండ్ అయ్యి ఉంటావు.
యాహ్! చాలా.
సో వాటిలలో నువ్వు ఇది ఇంత టఫ్ నేను ఎప్పుడు ఫేస్ చేయలేదు అని అనిపించింది ఏదో ఒకటి ఉండి ఉంటుంది కదా, అది చెప్పు.
ఆ! సో ఆహ్, మెయిన్‌గా నాకు ఏషియన్ డిస్ట్రిక్ట్‌కి, స్టేట్‌కి, నేషనల్ వరకు అంటే పర్లేదు. అంటే అవి కూడా టెన్షన్ ఫీల్ అవుతా. కానీ ఏషియన్ కాంపిటీషన్, నా ఫస్ట్ టైమ్ ఏషియన్ కాంపిటీషన్స్‌కి వెళ్ళినప్పుడు అసలు చాలా టెన్షన్‌గా, యాంగ్జైటీ, అంటే ఎక్కడ ఫెయిల్ అయిపోతానేమో, లేకపోతే పడిపోతానేమో అనే భయం. కానీ <tsk> దాన్ని నేనైతే ఆహ్, ఎలా ఓవర్‌కమ్ చేశానంటే, ఓకే. ఇంత దూరం వచ్చింది ఫెయిల్ అవ్వడానికైతే కాదు. అంటే ఇంకా ఫెయిల్ అయినా సరే ఏ ఇంక ఏదో ఒకటి అక్కడ రింక్ లోపలికెళ్ళి నా బెస్ట్ నేను రిప్రజెంట్ చేసి వచ్చేయడమే. మా మమ్మీ గూడా ఎప్పుడు నాకదే చెప్తారు. "నువ్వు ఇప్పటిదాకా చక్కగా ప్రాక్టీస్ చేసావు. ఏం భయపడొద్దు. చక్కగా రింక్‌కి వెళ్ళి నీకు నచ్ నువ్వు మంచిగా నేర్చుకున్నదంతా పెర్ఫార్మ్ చేసి వచ్చేయి" అని.
ఎగ్జాక్ట్‌లీ. నేను అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి మీ ఇప్పుడు మీ మమ్మీ చెప్పారు అన్నట్టు ఒక సక్సెస్ మంత్ర, సక్సెస్ సీక్రెట్ ఉంటుంది.
యాహ్!
ఇప్పుడు నీ సక్సెస్ మంత్ర ఇదేనా లేదా ఇంకేమైనా ఉందా? అండ్ యాజ్ ఏ ఒక స్పోర్ట్స్ పర్సన్‌గా ఉండాలి అనుకున్నప్పుడు ఎవరికైనా ఉండాల్సిన ఒక బేసిక్ క్వాలిటీ ఏంటి?
ఎవ్ ఏ స్పోర్ట్స్ పర్సన్‌కైనా ఎవ్వరికైనా సరే బేసిక్ క్వాలిటీ డిసిప్లిన్ ఉండాలండి ఫస్ట్. అంటే డిసిప్లిన్ అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ సండే ఉందనుకోండి. అది holiday. Sunday is a holiday కాబట్టి లేట్‌గా లేవడం. అంటే ఆ రోజంతా లైక్ రిలాక్స్ అయిపోవడం. అలా కాదు. ఎ సండే is, అంటే నా నా విషయానికొచ్చేసరికి Sunday is the main day for me. For for practice గాని అట్లా. అంటే ఆ రోజే ఇంకా మోర్ అవర్స్ ప్రాక్టీస్ చేసి, మోర్ టైమ్ స్కేటింగ్ మీద స్పెండ్ చేసి అలాగా. అంటే ఇప్పుడు మన అంటే మన ఫ్యూచర్ గోల్స్ కోసం ఇప్పుడు మన ఇష్టాల్ని సాక్రిఫైస్ చేయడం discipline main.
As a sports person first అది ఉండాలి.
యాహ్!
మాకేంటి సండే అనగానే ఎక్కడ లేని బద్ధకం మొత్తం వచ్చేస్తుంటది ఒంటి మీదకి.
<laughs>
సో అది ఉండకూడదు కాబ ఉండదు లేదు కాబట్టే మీరు స్పోర్ట్స్ పర్సన్ అయ్యారు డెఫినెట్లీ.
<chuckles>
అండ్ ఇంత డిసిప్లైన్‌గా మెయింటైన్ చేయటానికి మీ పేరెంట్స్ సహకారం అనేది చాలా అవసరము. వాళ్ళు చెప్పండి, మీ పేరెంట్స్ ఏంటి, ఏం చేస్తూ ఉంటారు అండ్ వాళ్ళ మద్దతు ఎలా ఉంది మీ జర్నీలో?
ఆ! అసలు వాళ్ళ గురించి ఎంత చెప్పినా గూడా తక్కువే అనే చెప్పొచ్చు. ఇన్ ఈవెన్ మా పేరెంట్సే కాదు, మా పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అందరూ, అందరూ సపోర్ట్ చేశారు నాకు.
అండ్ ఫస్ట్ మీ అన్నయ్యకి చెప్పాలి, తన కోసం వెళ్ళినప్పుడే కదా నువ్వు వెళ్ళావు. Yeah, okay okay, tell me.
Yeah! So, అన్ ఆహ్, మా ఓన్లీ అంటే మా మా అంటే ప్రతి ఒక్కళ్ళకి they played a special role in my journey.
వాళ్ళ వాళ్ళ దాంట్లో వాళ్ళు పోషించారు.
Yeah! Every everybody in my family. And వాళ్ళు ఈవెన్ కొన్ని కొన్ని సార్లు నేను డిప్రెస్ అయ్యి కొన్ని సిట్యుయేషన్స్ ఉన్నాయి. లైక్ ఇంక నా వల్ల కాదు. Maybe I can't do it. లేకపోతే ఇంకా <tsk> గివ్ అప్ ఇచ్చేద్దాం అనే సిట్యుయేషన్స్‌లో they motivated me and okay. You can do it. నువ్వు నిన్ను నువ్వేం తక్కువ అనుకోకు. నీలో చాలా పొటెన్షియల్ ఉంది అన్న, అంటే నా పొటెన్షియల్‌ని నాకు గుర్తు చేస్తూ ఉంటారు. సో, సో ఆ విధంగా ఇంకా చాలా రకాలుగా నాకు సపోర్ట్ చేస్తారు. యాహ్!
ఆబ్వియస్లీ కోచింగ్ తీసుకువెళ్ళి తీసుకురావటం
యాహ్! అసలు అదే ఇంకా ఎంత చెప్పినా కూడా ఇంకా చాలా తక్కువ.
తక్కువే ఉంటుంది.
యాహ్!
And what about your coach and me institution ఎక్కడ, ఎలా ఉంటుంది విజయవాడలో?
సో, మా కోచ్ వచ్చేసరికి ఆయన పేరు సత్యం సార్ అండి. ఆయన వైజాగ్‌లో ఉంటారు. అండ్ మేము విజయవాడలో ఉంటాం. సో, ఆయన మంత్లీ వన్స్ విజయవాడ వచ్చి మాకు కోచింగ్ ఇస్తూ ఉంటారు. అండ్ మేము కూడా అప్పుడప్పుడు రెగ్యులర్‌గా వైజాగ్ వెళ్ళి ట్రైనింగ్ అవుతూ ఉంటామండి.
ఓకే. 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 అంటే మరి డైలీ ప్రాక్టీస్ మీరే చేస్తూ ఉంటారా?
అలా. ఆ! డైలీ ప్రాక్టీస్ మేము విజయవాడలో చేస్తూ, ఆయనకి ఆన్‌లైన్ కోచింగ్ లాంటిది అలాగా.
అలా చేస్తూ ఉంటారు.
ఆ!
ఎక్కడ అంటే ఆహ్, మీ ప్లేస్ ఎక్కడ? అంటే ఇన్‌స్టిట్యూషన్ లాగా ఏమైనా ఉంటుందా మామూలుగా?
ఇన్‌స్టిట్యూషన్ లాగా అంటే ఇప్పుడు ఇంతకుముందైతే దండమూడి రాజగోపాల్ స్టేడియం ఆహ్, ఆ రింక్‌లో ఉండేది. ఇప్పుడు ఆ రింక్ మరీ చిన్నదయిపోయిందని భవానీపురంలో ఒక కొత్త రింకొచ్చిందండి. రోజ్ పార్క్ గార్డెన్ ఆ ప్లేస్‌లో. ఇప్పుడు ఆ రింక్‌లో ప్రాక్టీస్ చేస్తున్నాం.
అక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారు. నైస్. నైస్. విజయవాడలో ఈ ఆర్టిస్టిక్ రోలర్ స్కేటింగ్ గురించి ఆహ్, ఎంతవరకు అవగాహన ఉంది? అంటే ఇంకా బేసిక్ నీడ్స్ దీనికి కావాల్సినవి ఏమైనా ఉన్నాయా?
విజయవాడనే కాదండి. సో, ఇండియా వైస్‌గా చూసినా మీరు అసలు ఆర్టిస్టిక్ స్కేటింగ్‌కి ఆహ్, చాలా తక్కువ రింగ్స్ ఉన్నాయి. మేబీ ఆహ్, టూ, త్రీ రింగ్స్ ఉన్నాయనుకుంటా అంతే.
All over India.
All over India.
Okay.
So, అంటే ఇంకా ఆహ్, ఈ ఆర్టిస్టిక్ స్కేటింగ్ అనే స్పోర్ట్ చ బడ్డింగ్ స్టేజ్‌లో ఉంది ఇంకా.
హ్మ్.
ఇంకా yeah!
Like a bird. హ్మ్.
Like a bird. So, ఇంకా దీనికి చాలా ఇంకా చాలా అవేర్‌నెస్ చాలా అవేర్‌నెస్ రావాలి.
రావాలి.
అండ్ ఫెసిలిటీస్ మెయిన్. ఇప్పుడు మాకుండే ఫెసిలిటీస్‌తోనే ఇప్పుడు ఈ ఇంతవరకు వచ్చాం.
ఇంతవరకు వచ్చారు.
సో, ఇంకా మంచి ఫెసిలిటీస్ ఉంటే ఇంకా మంచిగా బెటర్‌గా perform, yeah!
హ్మ్. Achieve more.
We can achieve more.
అంటే ఇండియాలో ఏ స్టేట్ దీనికి ఎక్కువ కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తున్నట్టు ఏమైనా ఐడియా ఉందా? మనకు ఏపీ గురించి ఏదన్నా?
యా! నే మోస్ట్‌లీ నేనైతే ఏపీ అండ్ తెలంగాణ ఈ టూ స్టేట్స్‌లోనే ఎక్కువ కాంపిటీషన్ గాని, ఎక్కువ ఎక్కువ మంది పిల్లలు పార్టిసిపేట్ చేయడం అట్లా చూసా.
ఆ! చూసారు. మీరు కాంపిటీషన్స్‌కి వెళ్ళినప్పుడు ఏ స్టేట్ నుంచి ఎక్కువ వస్తూ ఉండటం మీరు గమనిస్తారు కదా!
ఆ! So, mostly Andhra Pradesh and Telangana and other states కూడా మహారాష్ట్ర, కేరళ.
అవునా? Okay. Okay.
So, అలా డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా వస్తారు.
Def definitely. And so, ఏం చదువుతున్నారు ఇంతకీ? నేను అది అడగలేదు. ఎలా ఉన్నాయి స్టడీస్? అంటే ఫోర్త్ మీకు ఫోర్త్ ఇయర్ ఉన్నప్పటి నుంచి చేస్తున్నారు కదా! ఇలా స్కూల్ నుంచి ప్రెజెంట్ కాలేజ్ నుంచి స్టడీస్‌ని వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తున్నారు మీకు? ఎక్కడ చదివారు ఇప్పటిదాకా?
సో, ఇప్పుడు నేను ప్రెజెంట్ ఇంటర్ ఫస్ట్ చదువుతున్నానండి. మోడర్న్ కాలేజ్‌లో మన విజయవాడలోనే ఉంటుంది. అండ్ మాకైతే కాలేజ్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారండి. లైక్ మాకు లీవ్స్ అడిగితే లీవ్స్ ఇవ్వ ఇచ్చారు. సో, వాళ్ళు ఇచ్ వాళ్ళిచ్చిన సపోర్ట్‌కే మేము అసలు ఇంత ప్రాక్టీస్ చేసి లైక్ ఇన్ని డేస్ కంటిన్యూయస్‌గా మార్నింగ్, ఈవినింగ్ ప్రాక్టీస్ చేసి అండ్ కాలేజ్ అప్పుడే కాదు స్కూల్‌లో ఉన్నప్పుడు కూడా స్కూల్ వాళ్ళు కూడా చాలా స్కూలింగ్ ఎన్ఎస్ఎం అండి.
అవును. ఎక్కడ స్కూలింగ్ ఎక్కడ?
N S M Saint Francis public school. So, వాళ్ళు కూడా చాలా సపో వాళ్ళు కూడా లీవ్స్ అడిగినప్పుడల్లా ఇచ్చి మాకు చాలా హెల్ప్ చేసి సపోర్ట్ చేశారు.
అంటే స్కూల్ అంటే ఎంతసేపు మార్క్స్ అనే కాకుండా ఇట్లా సపోర్ట్ చేస్తూ ఉంటే మీలాంటి వాళ్ళు ఇంకా
<chuckles> యాహ్!
యాహ్!
బయటకు వస్తారు చాలా మంది, వాళ్ళ నుంచి ప్రెషర్ తక్కువ ఉంటాయి ఎస్పెషల్‌గా.
<chuckles> యెస్. Yes.
As a student Kaivalya ఏంటి?
yeah!
గుడ్ స్టూడెంటా? బ్యాక్ బెంచరా? <laughs>
<chuckles> అంటే నేను మోస్ట్‌లీ ఇలా స్కూల్స్‌కి, కాలేజ్‌కి అటెండ్ అవ్వను. సో, హ్మ్, స్కూల్‌లో ఉన్న నా చైల్డ్‌హుడ్ కంటే నా చైల్డ్‌హుడ్ మొత్తం స్కేటింగ్‌కే ఎక్కువ టైముంది.
అ- అయింది. ఓకే.
సో, మోస్ట్‌లీ నేను స్కూల్‌కి వెళ్తే చదువుకోవడం గానీ, లేకపోతే నోట్స్ కంప్లీట్ జేసుకోవడం.
యావరేజ్.
అంతేగాని స్కూల్‌లో ఎక్కువ మెమరీస్ గానీ, టైమ్ స్పెండ్ చేయడం అలాగా తక్కువ.
ఓహ్! తక్కువ.
చాలా తక్కువ.
అంటే ఎలా వస్తుంటది? అంటే సెవెంటీ ఎయిటీ పర్సెంటా? ఎయిటీ నైంటీ పర్సెంటా?
ఆ! ఎప్పుడు అబోవ్ ఎయిటీ పర్సెంటే ఉంటుంది.
అబోవ్ ఎయిటీ పర్సెంటే ఉంటుంది.
ఆ!
ఓహ్! Very good. Very good.
Yeah!
ఇలాగా ఒక స్పోర్ట్‌ని చేసుకుంటూ, ఒక స్పోర్ట్ పర్సన్‌గా ఉంటూ స్టడీ మేనేజ్ చేయటం చాలా స్ట్రెస్ ఉంటుంది. ఎలా మేనేజ్ చేస్తున్నావో ఆ స్ట్రెస్‌కి నీకు అది ఆ రెండిటిని అసలు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నావు?
యాహ్! ఈ క్వెషన్ యాక్చువల్‌గా చాలా మంది అడిగారండి నన్ను.
అడుగుతారా?
యాహ్! అంటే లైక్ స్పోర్ట్స్‌ని, స్టడీస్‌ని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నావని. జనరల్‌గా స్పోర్ట్స్ ఆడే వాళ్ళందరికీ అండి మైండ్ చాలా ఫ్రెష్‌గా, యాక్టివ్‌గా పనిచేస్తుంది.
యాక్టివ్‌గా ఉంటుంది. హ్మ్.
సో, ఆహ్, మంచి ఆ యాక్టివ్‌గా అంటే
మైండ్‌తో చదివిన ఒక half an hour, one hour అయినా
ఈజీగా గ్రాస్ప్ చేసుకునే పవరొస్తుంది.
ఓకే.
సో, కాన్సెప్ట్స్ గాని, ఏదైనా ఈజీగా అండర్‌స్టాండ్ చేసుకోగలం. నార్మల్‌గా నార్మల్ యావరేజ్ స్టూడెంట్ కంటే.
యాహ్! ఓకే. అందుకే డెఫినెట్‌లీగా ఆడాలి.
సరే. యాహ్!
ఆడితే మనం చదువుకి
అంటే మైండ్‌తో మైండే కాదు బాడీ గూడా యాక్టివ్‌గా ఉంచుకోవాలి మోస్ట్‌లీ.
ఉంటుంది.
అందరూ చదవడం గాని, ఎప్పుడు చూసినా మార్క్స్ కోసం, చదువుల కోసం వాటికే ఎక్కువ టైమ్ స్పెండ్ చేయకుండా బాడీ మీద కూడా కేర్ చూపిచ్చాలి.
అవునవునవును. ఆ! Exact.
అది.
Exactly. Exactly. So, as a స్టూడెంట్‌గా చెప్పు. ఇప్పుడు ఉన్న జనరేషన్ అంటే నీ కింద జనరేషన్ ఇప్పుడు అప్‌కమింగ్ వాళ్ళు ఉంటారు కదా!
యాహ్!
వాళ్ళు స్పోర్ట్స్‌ని కెరియర్‌గా తీసుకోవచ్చా? సో, వాళ్ళకి ఆహ్, పర్లేదు చిన్నవాడివైనా కూడా పేరెంట్స్ కూడా నువ్వు చెప్పొచ్చు.
<chuckles> యాహ్!
మీ పేరెంట్స్ చూసావు కాబట్టి. So, వాళ్ళకిచ్చే నువ్వు అడ్వైస్ ఏంటి?
yeah! సో, నేనైతే every స్- every child has a unique talent అండి. సో, అప్పుడు క్లాస్‌లో ఒక ఫార్టీ మెంబర్స్ ఉంటే ఫార్టీ మెంబర్స్‌ని నువ్వు మీరు టాపర్సే అవ్వాలి. ఫార్టీ మెంబర్సే మే- ఐఐటీ గాని ఇ- ఇలాగా ఈ స్టడ్ నువ్వు మంచి ఇంజినీర్ గాని, డాక్టర్ గాని ఈ పర్టిక్యులర్ ఫీల్డ్‌లోనే నువ్వు వెళ్ళాలి అని ఫోర్స్ చేయడం కాకుండా, వాళ్ళ ప్యాషన్ ఏంటి?
అవును.
అది తెలుసుకొని దాని మీద వాళ్ళని వాళ్ళకి సపోర్ట్ చేసి, వాళ్ళని ఎంకరేజ్ చేస్తే అందులో వాళ్ళు మంచిగా షైన్ అయితే వాళ్ళ లైఫ్ కూడా మంచిగా మంచి వేలో వెళ్తుంది.
హ్మ్. వేలో ఉంటుంది. And parents should support them.
yeah! Yeah! అంటే ఇప్పుడు నేను స్పోర్ట్స్ పర్సన్ కాబట్టి స్పోర్ట్స్ అవ్వచ్చు గాని, చ- కొంతమంది మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్, కొంతమంది ఆర్ట్స్, కొంతమంది యాక్టింగ్ గాని, అలా డిఫరెంట్ డిఫరెంట్ డ్రాయింగ్ గాని, డాన్స్ అలాగే డిఫరెంట్ డిఫరెంట్ చాలా దేనిలో టాలెంట్ ఉంటే అందులో సపోర్ట్ చేయాలి.
As well as school. హ్మ్. వాళ్ళకి దేంట్లో టాలెంట్ అయితే ఉందో వాళ్ళు సపోర్ట్ చేయాలి డెఫినైట్‌లీ.
యాహ్!
అండ్ నీ డైట్ చార్ట్ ఏంటి?
Diet. Yeah! So, బేసిక్‌గా డైట్‌కొచ్చేసరికండి చాలా అంటే చాలా స్ట్రిక్ట్‌గా ఉంటుంది మొత్తం. అంటే జంక్ ఫుడ్ తినకూడదు. ప్యాకెట్ ఫుడ్స్ గానీ, ఔట్ సైడ్ ఏ రెస్టారెంట్ అవేమీ అసలు అంటే నేనే తినను.
అవును.
మా పేరెంట్స్ నో చెప్పడంగా అంటే కొన్ని కొన్ని స్ నాకు నాకే వచ్చేసిందింకా.
నీకే అది వచ్చేసి
అంటే బేసిక్‌గా అది చిన్నప్పుడు బాంజ్- బాగా తినేసేవాడినండి.
అవును. చిన్నప్పుడు ఆబ్వియస్‌లీ పిల్లలు అదే నేను అడగబోతున్నా జంక్ చిన్నప్పుడు ఎలా ఎలా అవాయిడ్ చేసావు అని?
ఆ! అ- చి- చి- అంటే చిన్నప్పుడు నేను తినను. అంటే అది ఇప్పుడు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కొంచెం అవి ఎంత డేంజరస్ అని తెలిసాక ఇంక మానేశాను. అంతకుముందంతా నేను కూడా కేక్స్, చాక్లెట్స్, బిస్కిట్స్ ఫుల్‌గా తినేసేవాడిని.
తినేవా? <chuckles>
సో ఆ!
తిన్న వెంటనే మళ్ళీ వర్కౌట్స్ చేస్తే
వర్కౌ- కానీ తర్వాత అవి <smacks lips> ఇంకా స్పోర్ట్స్ పర్సన్ ఇప్పుడు మళ్ళీ ఇంకా
నీ కెరియర్ ఇది అనుకున్నప్పుడు
ఇంకా ఇంకా ఆపేయాలవన్నీ. అంటే ఇంకా కాన్సంట్రేషన్ అంతా దీని స్పోర్ట్ మీదే పెట్టాలి.
యాహ్! అంటే ఏ ఫుడ్ ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ ఎలా ఏం తీసుకుంటూ ఉంటావు?
అంటే నేను వెజిటేరియన్ అండి. సో, నేను నాన్ వెజ్ అంత ఎక్కువ తినను. మోస్ట్‌లీ ఈ న్యూట్రిషనల్ స్ప్రౌట్స్ గానీ, ఎగ్స్ సో, ఇంకా వెజ్- వెజిటేరియన్‌లో ఉన్న ఐటెమ్స్ అన్నీ తే- ఆ!
మంచి విటమిన్ కంటెంటే, ఫైబర్ కంటెంట్ ఏదున్నా కానీ తీసుకుంటూ ఉంటా.
అది. Yeah!
Definitely. Definitely. First ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఇంటర్నేషనల్ రేంజ్‌లో నువ్వు వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆహ్, దానికోసం నీ గోల్ రీచ్ అవ్వడం కోసం నీ ప్లానింగ్ ఎలా ఉండింది?
హ్మ్.
ఎలా ఉండబోతుంది ఫర్దర్‌లీ?
సో, ఇంటర్నేషనల్ కాంపిటీషన్ గాని వెళ్ళాలంటే మనకిక్కడ ఇండియాలో సరైన ఫెసిలిటీస్ లేవు మ్యామ్ ఫస్ట్. సో, దానికి మా గవర్నమెంట్ నుంచి గానీ, లేకపోతే ఎనీ ప్రైవేట్ ఆర్గనైజేషన్ నుంచి స్పాన్సర్స్ రావడం గానీ, లేకపోతే కొంచెం ఏమైనా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి, లేకపోతే మాకు ఇంటర్నేషనల్ అంటే వేరే కంట్రీకెళ్ళి ట్రైనింగ్ తీసుకోవడానికి కూడా స్పాన్సర్‌షిప్ లాంటివి గాని ఇస్తే మాకు చాలా హెల్ప్‌ఫుల్. ఆహ్, సో, ఆ రకంగా అప్పుడు <smacks lips> మంచిగా నేర్చుకొని ప్రాక్టీస్ చేసి అప్పుడు వ- ఆ!
ముందుకు వెళ్ళటానికి ఇది ఉంటుంది.
హెల్ప్‌ఫుల్ అవుతుంది.
ఆహ్, మనకి ఏపీలో ఎస్పెషల్‌గా గవర్నమెంట్ సైడ్ నుంచి నువ్వు ఏమైనా సపోర్ట్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నావా? ఎలా ఉండాలి అనుకుంటున్నావు మీ దేనికోసం ఆర్టిస్టిక్‌గా?
యాహ్! సో, గవర్నమెంట్ గాని ఎవరైనా మన ఇండియాకొచ్చేసరికి ఆహ్, స్పోర్ట్ అనంగానే ఓన్లీ ఒక టూ త్రీ స్పోర్ట్స్ మీద చాలా కాన్సంట్రేషన్ ఎక్కువైపోతుంది. అంటే ఎగ్జాంపుల్ క్రికెట్ గానివ్వండి, బ్యాడ్మింటన్ అలాగా <smacks lips> only two three స్పోర్ట్స్‌కే చాలా ఎక్కువ అటెన్షన్ ఫోకస్ అంతా వాటి మీదకెళ్తుంది. అలా కాకుండా మిగతా వేరే కంట్రీలో అయితే అన్ని స్పోర్ట్స్‌కి మంచి వాల్యూ సేమ్ ప్రయారిటీ ఇస్తారు. కానీ మన మన దాంట్లో కూడా అన్- అన్ని స్పోర్ట్స్‌కి సేమ్ ప్రయారిటీ ఇచ్చి, ఇప్పుడు మా ఇప్పుడు మా స్పోర్ట్ లాంటి వాటికి ఇంకా మిగతా స్పోర్ట్స్ కూడా ఇలాగా ఆహ్, ఇన్సెంటివ్స్ ఇచ్చి వాటికి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తే అప్పుడు బావుంటుంది.
బావుంటుంది. నీలాగా ఇంకా చాలా మంది షైన్ అవుతారు.
చాలా మందొస్తారు. యాహ్!
ముందు.
ఇప్పుడు ఒక స్పోర్ట్‌లోనే చాలా కాంపిటీషన్ కాకుండా చ అంటే ఇలా డిఫరెంట్ స్పోర్ట్స్ ఉంటే అందరూ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇది చూస్ చేసుకోగలరు.
ఎలా అంటే ఒకదానికి ఎక్కువ కాంపిటీషన్ ఉంది.
యాహ్!
మిగిలినయన్ని తేలిపోయినట్టు అవుతున్నాయి.
ఆ! మిగిలినవన్నీ యాహ్!
పేరెంట్స్ కూడా అప్పుడు పిల్లల్ని స్పోర్ట్స్ కెరియర్‌గా తీసుకోవటానికి భయపడరు.
ఇన్ ఇంట్రెస్ట్ చూపిస్తారు.
ఇంట్రెస్ట్ చూపిస్తారు.
ఆ!
Exactly. Exactly. Right.
Yeah!
And ఒకసారి నీ ఫ్యూచర్ గోల్ ఏంటి చెప్పేసి?
నా ఫ్యూచర్ గోల్ అయితే అండి వరల్డ్ చాంపియన్ అవుదామనండి. ఎందుకంటే మన ఇండియాకి ఇప్పటిదాకా మన ఇండియాకి ఓన్లీ రెండు మెడల్స్ ఉన్నాయనుకుంటాను వరల్డ్స్ నుంచి. సో, మన భారతదేశానికి వా వరల్డ్ వరల్డ్ చాంపియన్‌షిప్‌కెళ్ళి ఒక మెడల్ గోల్డ్ మెడల్ కొట్టాలనేది నా డ్రీమ్ అండి.
ఇన్‌స్పిరేషన్ ఎవరు ఈ స్పోర్ట్‌లో నీకు?
అంటే ఇన్‌స్పిరేషన్ ఈ స్పోర్ట్‌లో ఇంకా అంత లేరు కాబట్టి సో, ఆల్ ఓవర్‌గా.
లేరు. సో, ఆల్ ఓవర్‌గా ఇన్‌స్పి ఆ!
అంటే వేరే
ఏ ఎనీ అదర్ ఎనీ స్పోర్ట్ నీకు ఒక పర్సన్ మనకి ఇన్‌స్పిరేషన్ ఉంటారు గదా! ఎనీ స్పోర్ట్ నుంచి.
యాహ్! సో, ఇన్‌స్పిరేషన్ అది ఆహ్
అంటే వాళ్ళ క్యారెక్టర్ వ్యక్తిత్వం కావ ఆట అనే అక్కర్లే.
ఆ! సో, వాళ్ళ క్యారెక్టరైజ్ అంటే నా ఇన్‌స్పిరేషన్‌కొచ్చేసరికి 'డేవిడ్ గాగిన్స్' అని ఒకతను ఉంటా.
ఆ!
He is a military he is a retired arm army. అంటే అతను నాకెందుకు ఇన్‌స్పిరేషన్ అయ్యాడంటే ఆహ్, హీ తన బోన్స్ లెగ్ లెగ్స్ ఉంటాయి కదండీ! అతని లెగ్స్ ఫ్రాక్చర్ ఫ్రాక్చర్డ్ అయిన లెగ్స్‌తో ఒక రెండు వందల మైల్స్ అలాగా కొన్ని డేస్ వరకు కంటిన్యూయస్‌గా, అంటే అతను he is a ultra marathon runner అనమాటండి. So, he అట్లాగా అతను ఒక బ్రోకెన్ లెగ్స్‌తో, ఫ్రాక్చర్ అయిన లెగ్స్‌తో అన్ని మైల్స్ పరిగెత్తారు. సో, it's అంటే చాలా అది డెడికేషన్ కంటే కూడా ఇంకా చాలా ఎక్కువ అదసలు. ఎందుకంటే ఇప్పుడు మనకో చిన్న దెబ్బ తగిలితేనే మనం ఓగా అంటే కదలలేం, ఆగిపోతాం అక్కడ.
ఆగిపోతాం అక్కడ. అవును. అవును. హ్మ్.
సో, అట్లాంటిది అతను ఒక ఫ్రాక్చర్ అయిన లెగ్‌తో అంత దూరం పరిగెత్తి అంత అచీవ్ చేశారంటే it's really inspiring and చాలా గ్రేట్ అని చెప్పొచ్చు అదసలు. Yeah!
So, he is your inspiration now.
He is my inspiration.
Okay. And మన అప్‌కమింగ్ జనరేషన్‌కి, so, already you said, but ఒకసారి ఫైనల్‌గా వాళ్ళకి artistic sports and any other sport చెప్పావు.
హ్మ్. యాహ్! యాహ్!
నీ స్పోర్ట్‌ని సెలెక్ట్ చేసుకోవాలి అనే దాని గురించి అడ్వైస్.
యాహ్! ఎందు ఇప్పుడు మెయిన్‌గా ఈ స్పోర్ట్‌లో ఉన్న యూనిక్‌నెస్ అంటే ఏంటంటే, స్కేటింగ్ మీద డాన్స్ చేయడం అనేది అందరూ చేసే ఫీట్ కాదు. సో, ఇది చేయాలంటే దీనికి నిజంగా చాలా హ్మ్, లైక్ గట్స్, ఆహ్, ఒక డేరింగ్‌నెస్ అలాంటిది కావాలి. ఎందుకంటే స్ ఆహ్, మామూలు స్కేట్ చేయడమే చాలా కష్టం.
మామూలు స్కేట్ చేయటమే కష్టం.
ఎందుకంటే కింద పడ్డామంటే చాలా గట్టిగా తగులుతుంది. సో, అట్లాంటిది ఆహ్, ఈ స్పోర్ట్‌కి బేసిక్‌గా ఇప్పుడు ఎయిదర్ ఇప్పుడు స్పోర్ట్స్‌లో మీకు టూ టైప్స్ ఆఫ్ ఎయిదర్ ఒకటి మంచి ఇదంటే ఇది ఈ స్పోర్ట్‌లో మెయిన్‌గా స్ట్రెంగ్త్ ప్లస్ బ్యూటీ ఉంటుంది. సో, అంటే ఇందులో ఆహ్, దీనికి ఆ!
మనల్ని మనం బాగా చూపించుకోగలం. యాహ్!
సో, డాన్స్ పెర్ఫార్మన్స్ చేస్ అంటే దీనికి both strength and beauty రెండు కంబైన్డ్‌లో ఉంటుంది.
beauty రెండు కంబైన్డ్‌లో ఉంటాయి. ఓకే. అది జ-
అంటే ఆ! ఇది చేయడానికి చాలా కష్టం. ప్లస్ అది అందంగా ఉంటుంది చూడడానికి.
ఆ ప్రెజెంటేషన్ అందంగా ఉంటుంది.
యాహ్!
ఇలా కావాలనుకునే వాళ్ళు దీన్ని డెఫినెట్‌గా చూస్ చేసుకోవచ్చు.
ప్రెజెంటేషన్ అందంగా. Yeah!
Definitely. Okay. And నువ్వు ఇలాంటి ఈ ఆర్టిస్టిక్ రోలర్ స్కేట్‌లో నువ్వు ఏదైతే గోల్ అన్ అని అనుకున్నావో ఇంటర్నేషనల్ వరల్డ్ చాంప్‌గా నిలవాలని, నిన్ను కైవల్యాన్ని మేము ఆ రోజు అక్కడ చూడాలని మనస్ఫూర్తిగా yktv తరపు నుంచి, మా ఆడియన్స్ అందరి తరపు నుంచి కూడా విష్ చేస్తున్నాం Kaivalya.
Thank you ma'am. Thank you so much.
All the very best for your future goals.
Thank you ma'am.
Thank you. Thank you. So మరి చూసారు కదా, కైవల్య తన గోల్ని పెట్టుకున్నాడు ఇంటర్నేషనల్ వరల్డ్ చాంప్గా చూడాలని ఆర్టిస్టిక్ రోలర్ స్కేట్లో. సో డెఫినెట్గా తన విష్ నెరవేరాలి, తను ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలవాలని మనం కూడా విష్ చేద్దాము. ఇది ఇవాళ yuva keratalu. అనదర్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Till then take care, keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా yktv ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.